ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులరా, ఈరోజు నేను పెట్టినటువంటి థంబ్నెయిల్ సాయి భక్తులారా తస్మాత్ జాగ్రత్త. ఈ థంబ్నెయిల్ పెట్టడం యొక్క ఉద్దేశం ఏంటంటే, సాయి భక్తుల యొక్క దృష్టి మరల్చబడతా ఉంది. భక్తి కోణంలో ఆలోచించడం మానేసి మరొక కోణంలోకి సాయి భక్తుల్ని బలవంతాన తీసుకెళ్లేటువంటి పరిస్థితుల్ని ఇప్పుడు మనం గమనిస్తున్నాం. ఒక పెద్ద మామిడి చెట్టు ఉందట. ఆ మామిడి చెట్టు నిండా విరగగాసినటువంటి మామిడి పండ్లు ఉన్నాయి. ఆ మామిడి చెట్టు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వచ్చి ఆకుల్ని లెక్కిస్తున్నాడు, కొమ్మల్ని లెక్కిస్తున్నాడు, దాని యొక్క కాండం ఎంత లావుంది అనేది పరిశోధన చేస్తున్నాడు. ఆ విధంగా ఆయన సమయాన్ని గడుపుతున్నాడు ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ. మరొక వ్యక్తి వచ్చాడు. ఆ చెట్టుకు ఎదురుగా నిలబడి, ఈ చెట్టుని ఎవరు నాటుంటారు, ఏ కులం వాళ్ళు నాటుంటారు, ఏ మతం వాళ్ళు నాటుంటారు, వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనేది పరిశోధిస్తూ ఉన్నాడు. మరొక వ్యక్తి వచ్చాడు. ఆనందంగా ఆ మధుర ఫలాలని కోసుకున్నాడు, తనివి తీర ఆరగించాడు, ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సాయితత్వాన్ని మీరు పరిశీలించినట్లయితే ఇదే జరుగుతూ ఉంది. చాలామంది పరిశోధిస్తున్నారు, కానీ ఆ మధుర ఫలాలని ఆరగించాలన్నటువంటి ఆ జ్ఞానాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి ఆ విరగగాసినటువంటి ఆ మామిడి ఫలాల యొక్క చెట్టు సాయిబాబా అయితే మన పనేంటి? పరిశోధించడమా, ఫలాలని ఆరగించడమా? ఆయన మధుర ఫలాలని బోధనల రూపంలో ఇచ్చాడు. ఆయన యొక్క అవతార ఉద్దేశం మత వ్యాప్తి కాదు, ఒక మతాన్ని ప్రచారం చేయడం కాదు. ఆయన అజెండాలో అవి లేవు అసలు. ఆయన అజెండాలో లేనటువంటి విషయాన్ని పట్టుకొని మనం అందరం కూడా పరిశోధనలు చేస్తున్నాం. ఆయన అజెండా తనను నమ్మినటువంటి భక్తులను ఉద్ధరించడం, తనను ఆశ్రయించినటువంటి భక్తుల కష్టాలు తీర్చి వారిని ఆధ్యాత్మిక మార్గంలో పయనింపజేసి ఉన్నత లక్ష్యమైనటువంటి ముక్తి లేదా మోక్షాన్ని పొందేలాగా వారిని తయారు చేయడమే బాబా యొక్క అజెండా. కానీ మతము, కులము, వేషము ఇవన్నీ ఆయన అజెండా కాదు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? కొంతమంది బోధనలకు ఆకర్షితులు అయిపోయి చర్చ పెడుతూ ఉన్నాం. ఆ చర్చల్లో పాలు పంచుకుంటూ ఉన్నాం. వాటికి మన అద్భుతమైన మేధస్సుని అక్కడ ఖర్చు చేస్తూ ఉన్నాం. మన అద్భుతమైన సమయాన్ని ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇది కాదు సాయి బంధువులారా, మనం సాయి బంధువులుగా, సాయి భక్తులుగా చేయవలసినటువంటి ప్రధానమైన పనిని మాత్రం మర్చిపోయి ఇంకేదో చేస్తున్నాం. దయచేసి జాగ్రత్తగా ఉండండి.
అందుకనే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే విలువైన సమయాన్ని వృధా చేసుకునేటువంటి పరిస్థితులు ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. సోషల్ మీడియాలో చూసేటువంటి ఆ థంబ్నెయిల్స్ చూసి సమయాన్ని ధారపోసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇది కాదు పద్ధతి. మరి ఏం చేయాలి? బాబావారి చరిత్రని పరిశీలించి చూడండి. ఆయనను ఆశ్రయించినటువంటి భక్తుల యొక్క కులగోత్రాలు ఎప్పుడైనా అడిగారా? ఆయనను ఆశ్రయించినటువంటి భక్తుల మతాల గురించి ఆయన ఆయన ఆరా తీశారా? లేదు కదా. కుల మతాలతో పని లేకుండా, వారి యొక్క స్థాయితో పని లేకుండా, వారి యొక్క హోదాతో పదవులతో పని లేకుండా తనను నమ్మి ఆశ్రయించిన భక్తులందరినీ ఒకే రీతిగా ఆయన చూశాడు కదా. ఆనాటి బ్రిటిష్ అధికారులైనా ఒకే విధంగా చూశాడు, ఒక నిరుపేదవాడైనా సమానంగా చూశాడు. ఆయన దర్బారులో సమానత్వం రాజ్యమేలింది. కానీ ఈ అరమరికలు ఎప్పుడు కూడా ఆయన దర్బారులో లేవు కదా. మరి కులమతాలకు ఎన్నడూ ప్రాధాన్యత ఇవ్వనటువంటి సాయిబాబాకి ఇప్పుడు కులమతాల అంటుకడుతున్నాం మనం. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి భక్తిలో నీ పరివర్తనే ముఖ్యం కానీ ఈ ఆచారాలు ముఖ్యమని మీరు అనుకుంటున్నారా? ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు ఎంతవరకు దేనికి ఉపయోగపడాలి? నిన్ను ఉద్ధరింపబడడానికి ఉపయోగపడాలి కానీ నీ మనసుని విచ్ఛిన్నం చేయడానికి కాదు కదా. కాబట్టి సనాతన ఆచారాలు, సనాతన సాంప్రదాయాలు నిన్ను ఏ వైపుకు నడిపించాలి? ఐకమత్యం వైపుకు నడిపించాలి, విచ్ఛిన్నం వైపుకు కాదు. నిన్ను ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయడానికి అవి ఉపయోగపడాలి, అంతేగాని నువ్వు పెడదారులు తొక్కడానికి కాదు. కాబట్టి మీరు సనాతన ధర్మాన్ని తీసుకున్నా, సాయిబాబా తత్వాన్ని తీసుకున్నా, మరొక భగవత్ స్వరూపం యొక్క తత్వాన్ని తీసుకున్నా, సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు ఎన్ని అవతారాలు వచ్చాయో, ఎంతమంది గురువులు వచ్చారో వారందరి జీవితాల్ని పరిశీలించినా ఒక్కటే ఒక్కటి కనిపిస్తుంది. అదేంటి అంటే కనుక మనల్ని మనం ఉద్ధరించుకోవడం. అలా ఉద్ధరించుకోవడానికి ఇవన్నీ కూడా మార్గదర్శకాలుగా నిలబడ్డాయి. కానీ మనల్ని మనం చిదిమేసుకోవడానికి, మనల్ని మనం పతనం వైపు తీసుకెళ్ళడానికి కాదు ఇదంతా. కాబట్టి భక్తి మనల్ని ఉద్ధరించాలి, భక్తి మనల్ని మెరుగైన జీవితం వైపు నడిపించాలి, భక్తి మనల్ని ఈ జన్మను వృధా చేసుకోకుండా ఉండేటువంటి మార్గాన్ని చూపించాలి. అది మాత్రమే భక్తి. కానీ విద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు ఇవి కాదు భక్తి. వీటికి అసలు భక్తి అని పేరు పెట్టడమే దండగా. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా వృద్ధిని చూస్తాడే కానీ విచ్ఛిన్నాన్ని చూడడు. వృద్ధిని చూడడమే ఆయన యొక్క అభిమతం, విచ్ఛిన్నాన్ని చూడడం భగవంతుని యొక్క అభిమతం కాదు. అనేక విభేదాలు, అనేక ద్వేషాలు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. మనం మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండకపోతే గన చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఒక గురువు చెప్పినటువంటి బోధని, ఒక గ్రంథం చెప్పినటువంటి బోధని మనం సరిగ్గా అర్థం చేసుకోగలమా అంటే లేదు. లోకో భిన్న రీతి అనింది. ఉన్నవి ఒకటే వేదాలు. ఆ వేదాలని ప్రమాణంగా చేసుకుని మాత్రమే ఆధ్యాత్మిక వాంగ్మయం అంతా వచ్చింది. అవే వేదాలు అందరికీ ఒకే రకంగా అర్థమైనాయా? మరి ఆ వేద సారాంశంలో నుంచే ద్వైతం పుట్టింది, ఆ వేద సారాంశంలో నుంచే అద్వైతం పుట్టింది, ఆ వేద సారాంశంలో నుంచే విశిష్టాద్వైతం పుట్టింది. మరి మూలం ఒకటే. ఆ మూలంలో నుంచి ఇన్ని అవగాహనలు వచ్చాయి కదా, ఇన్ని అభిప్రాయ భేదాలు వచ్చాయి కదా. మరి శైవులు వైష్ణవులు కొట్టుకు తెచ్చినటువంటి సందర్భాలు మనకు ఉన్నాయి కదా. మరి మాట్లాడేటప్పుడు మాత్రం అంతా ఒకటే అని మాట్లాడతాం, కానీ కార్యరూపంకి వచ్చేసరికి మీరు వేరు మేము వేరు అని మాట్లాడతాం, కొట్టుకు చేస్తాం. అందువల్లనే లోకో భిన్న రీతి అనే దాన్ని మనం శిరసావహించాలి. అందరూ ఒక అభిప్రాయంతో ఉండరు, అలా ఉండాలనుకోవడం కూడా మూర్ఖత్వం. ఎవరి అభిప్రాయం వాళ్ళది. నువ్వెందుకు బాబా పాదాలు పట్టుకున్నావు? నువ్వెందుకు ఆధ్యాత్మిక చింతన చేయాలనుకుంటున్నావు? నువ్వెందుకు భక్తి మార్గాన్ని పట్టావు? ఇవి మాత్రమే నువ్వు ఆలోచించి వాటి ప్రయోజనాన్ని పొందడానికి దయచేసి కృషి చేయండి. కానీ ఇలాంటివన్నీ విడిచిపెట్టేయండి. ఎలా ఉంటాయంటే ఇవి, ఈ మధ్య ఒక ముస్లిం సోదరుడికి నాకు ఒక చిన్న సంభాషణ జరిగింది. ముస్లిం సోదరుడు ఏమంటాడంటే, మాకు ఒక మతం ఉంది, మా మతాన్ని సృష్టించిన వాడే మమ్మల్ని సృష్టించాడు అని అన్నాడు. హిందువులుగా మీరున్నారు, మరి మిమ్మల్ని ఎవరు సృష్టించారు అంటే ఆ మీరు ఎవరైతే దేవుడిగా భావిస్తారో వాళ్ళు సృష్టించారు అనేటువంటి సంభాషణ జరుగుతూ ఉంది. వివాదం కాదు, సంభాషణ జరుగుతూ ఉంది. అప్పుడు నేను ఒక మాట మాట్లాడాను. అదేంటంటే, ఈ ప్రపంచంలో ఉండేటువంటి మానవాళిని మనం పరిశీలిస్తే రంగుల్లో, ఎత్తు పొడవుల్లో, లావు సన్నంలో, భాషల్లో, అలంకారంలో, ఆహార్యంలో, ఇలాంటి వాటిల్లో తేడాలు ఉన్నాయే కానీ శరీర నిర్మాణంలో ఎక్కడైనా తేడా ఉందా? ఏమండి, మా దేవుడు సృష్టించినటువంటి మేమంతా ఇలా ఉన్నాము, మా శరీర నిర్మాణం ఇలా ఉంది, మా గుండె ఈ వైపు ఉంటుంది, మా ఊపిరితిత్తులు ఇలా ఉంటాయి, మా కళ్ళు మీలాగా ఉండవు, మా కళ్ళు వేరేగా ఉంటాయి, మాకు వెనక ఉంటాయి కళ్ళు, మీకు రెండు చెవులే ఉన్నాయి, మాకు మూడు చెవులు ఉంటాయి, కాబట్టి మా దేవుడు గొప్పవాడండి, మమ్మల్ని ఇలా సృష్టించాడని నువ్వు చెప్పగలవా? ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి మనిషి శరీర నిర్మాణం ఒకే రకంగా ఉంది అంటే దాని అర్థం ఈ ప్రపంచంలో ఉండేటువంటి మానవులందరినీ సృష్టించింది అది ఎవరైనా కానీ అది ఒకరే.
ఒక్కరు కాబట్టే ఒకే విధంగా సృష్టించారు. అదే వేరు వేరు వాళ్ళైతే గనక వేరు వేరు రకాలుగా సృష్టించుండేవాళ్ళు. నేను ఒక బొమ్మను ఒక రకంగా తయారు చేస్తాను, ఇంకొకరు ఇంకొక రకంగా తయారు చేస్తారు. అది వారి సృష్టి, ఇది నా సృష్టి. మరి ఈ సృష్టి అంతా ఎందుకు ఒకే విధంగా ఉంది? ఆ నిర్మాణం ఎందుకు ఒకే విధంగా ఉంది? ఆ పుట్టుక ఎందుకు ఒకే విధంగా ఉంది? ఆ పోవడం ఎందుకు ఒకే విధంగా ఉంది? దీనిని పరిశీలిస్తే అర్థమవుతుంది, మనందరినీ సృష్టించిన వాడు ఒక్కడే. సృష్టించిన వాడే యజమాని కాబట్టి మనందరి యజమాని ఒక్కడే. దీనినే బాబావారు సబ్కా మాలిక్ ఏక్ హై అన్నాడు. దీంట్లో ఏమన్నా పెద్ద కష్టమైనటువంటిది ఏమైనా ఉందా? అవగాహన చేసుకోవడానికి అర్థం కానిది ఏమైనా ఉందా? మరి దీన్ని కూడా తప్పు పట్టే వాళ్ళు ఉన్నారా లేదంటే ఉన్నారు, ఉంటారు అంతే. లోకో భిన్న రీతి, లోకంలో రకరకాల వాళ్ళు ఉంటారు. అర్థమయ్యే వాళ్ళు ఉంటారు, అర్థం కాని వాళ్ళు ఉంటారు, అర్థమైనా అర్థం కానట్టు నటించే వాళ్ళు ఉంటారు, జీవితంలో అర్థం చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరూ సమాజంలో ఉంటారు. ఈ సమాజం అంతా మిక్స్డ్గా ఉంటుంది, అంతా ఒకే రకంగా ఉండే అవకాశం లేదు. అందువల్ల సాయి తత్వం పట్ల, సాయి బాబా పట్ల, సాయి బోధనల పట్ల మీ వైఖరేంటో దాన్ని ముందు పరిశీలించి అది ప్రమాణయుతంగా ఉందా లేదా, ఎవరు ప్రమాణాన్ని సరిగా బోధించగలరు, దీన్ని అర్థమయ్యేటట్లు ఎవరు చెప్పగలరు అనేది ఆలోచిస్తూ దాని మీద సాధన చేయండి. సాయి తత్వం మాత్రమే నిన్ను ఉద్ధరిస్తుంది, సాయిబాబా మార్గం మాత్రమే నిన్ను ఉద్ధరిస్తుంది, సాయిబాబా బోధనలు మాత్రమే నిన్ను ఉద్ధరిస్తాయి. ఈ విషయాన్ని గ్రహించిన వాడే సాయి భక్తుడు. మిగిలిన విషయాల్లో జోక్యం చేసుకునేవాడు, తలదూర్చేవాడు, వివాదాల్లో తలదూర్చి తన విలువైన సమయాన్ని పోగొట్టుకునేవాడు సాయి భక్తుడు కాడు. అలా సాయి భక్తుడు అని చెప్పడానికి కూడా అర్హత లేనివాడు అవుతాడు. అందువల్లనే నేను చెప్పాను, సాయి భక్తులారా తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు నుంచైనా సరే మన విధానం మారాలి, మన మాట మారాలి, మన ఆలోచన మారాలి. సాయినాథుడి యొక్క మార్గంలో మనందరం ప్రయాణించాలి. ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.